స్వామి వార్షికోత్సవ ఉత్సవాలకు విచ్చేసిన ఈ రోజు మన విశిష్ట అతిథి శ్రీ చమర్తి జగన్మోహన్ రావు సార్కి ప్రత్యేక ధన్యవాదములు. అలాగే ముఖ్య అతిథులు పసుపులేటి ప్రవీణ్ గారు హృదయపూర్వక ధన్యవాదములు.
దూరం పోవాలి, దూరం పోతే పని జరిగేది, లేకపోతే జరగదు. ఏడింటికి అంటే జరుగుతుంది.
ఏ కానీ లేట్ అయింది ఇంకా. ఇంతవరకు లెక్క, ఇప్పుడు లెక్క, లేటైతే కానీ ఉంటావా లేకుంటే పదనండు రేపు ముక్క పెట్టి పదనే కట్టుకోబోదు. కడప జిల్లా నందలూరు మండలం
అయిపోయింది, జరగదు ఖండితాను నేను.
కుంపినీపురం గ్రామంలో భోగాంజనేయ స్వామి తిరునాళ మహోత్సవాన్ని పురస్కరించుకొని నిర్వహించిన ఓల్డ్ కేటగిరీ విభాగానికి మొదటి బహుమతిగా అరవై వేల రూపాయలు దూపాటి గోపాలకృష్ణయ్య గారు కుంపినీపురం వారు, రెండో బహుమతి యాభై వేల రూపాయలు సాయి మహేశ్వరి గారు తెలుగుదేశం పార్టీ గ్రామ ఉపాధ్యక్షురాలు యాభై వేల రూపాయలు కుంపినీపురం వారు, మూడో బహుమతి నలభై వేల రూపాయలు చుక్కా సంతయ్య గారి కుమారులు మదన మోహనాపురం వారు నలభై వేల రూపాయలు, నాలుగో బహుమతి ముప్పై వేల రూపాయలు మోదుగుల హరి గారు, నువ్వుల వెంకటరమణ గారు, మోడ మనయ్య గారు పుట్టపి వారు ముగ్గురు కూడా నాలుగో బహుమతి ముప్పై వేల రూపాయలు, ఐదో బహుమతి వారు ఇరవై వేల రూపాయలు, ఆరో బహుమతి పదివేల రూపాయలు చేపల చిన్నయ్య గారు కుంపినీపురం వారు. ఆరు బహుమతులే కాదు, బహుమతి రాని జతకు ఐదు వేల రూపాయలు కన్సలేషన్ కూడా ఏర్పాటు చేశారు కమిటీ నిర్వాహకులు. అలాగే భోజన కార్యక్రమాలు ఏర్పాటు చేసిన దాత డాక్టర్ why Radha గారు, డాక్టర్ శ్రీకర్ గారు, అలాగే కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి అతిథులందరికీ కూడా భోజన కార్యక్రమాలు తెలియజేస్తున్నాం.
ఆ మంచిగాడు వీడియో
వారికి వారి కుటుంబ సభ్యులకు భోగాంజనేయ స్వామి కరుణా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని సభామూలకంగా తెలియజేస్తూ ఆరు మంది దాతలు వేదిక దగ్గరికి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అలాగే ఉదయం నుంచి ఎటువంటి ఆటంకాలు లేకుండా మానవ జాతి మనుగడలో ముఖ్య పాత్ర పోషిస్తున్నటువంటి law and order department police వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఏ రోజు పోయి
గ్రామ పెద్ద మనుషులు కోనేటి నారాయణ గారు, సాయి ఆనంద్ గారు, మాజీ సర్పంచ్, సొసైటీ వైస్ ప్రెసిడెంట్ చింతకాయల నరసింహులు గారు స్టేజ్ వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాము.
ఏ ఏం పని? ఏది బిర్యానీనా పప్పా? నువ్వు చేసేది
అన్నా లైవ్ క్లారిటీ లేదనుకు అనుకోవద్దన్నా, సిగ్నల్ రాక ఫోర్ ఎయిటీలో పెట్టానన్నా, అందరు అడ్జస్ట్ చేసుకోండి అన్నా.
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం టౌన్, అనంతపురం జిల్లా వారి జత మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
దాటితే
మొదటి స్థానంలో కొనసాగుతున్న సానపురెడ్డి సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
దాటితే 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 అంట. ఇప్పుడు చూడు నా లైవ్ వచ్చాను కదా, కట్ అవుతుంది.
ఏ వాళ్ళు ఇచ్చే అరవై వేలు లెక్క కాదు ఓయ్. మళ్ళా వచ్చే సంవత్సరం మైకులో పేరు వాగల, రికార్డు ముఖ్యం.
ఏం పేరు?
కేకలు, whistles.
Ram Ram R A M Ram Ongole bulls three sixty
వాళ్ళు ఇచ్చే అరవై వేలు లెక్క ఈ నుంచి కడపకు పోయాలకే కట్ట పట్టంటారు. వచ్చేప్పటికి దావాలో కూర్చుంటే ఎవరన్నా పది
Ramu Ongole bulls
three sixty.
మంది పిలిచకపోతే.
సిక్స్టీనా?
కానీ రికార్డు ముఖ్యం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం రికార్డు బ్రేక్ అవ్వాలి. నాలుగు అడుగుల పదించులు.
అయ్యేమి పెద్ద హైట్ ఉండదు అనేది బడే నీ ఇదే వేసిన అడుగు ఏందా?
కేకలు, విజిల్స్. ఆహా హా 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 హా. కేకలేయాలి, కేరింతలు కొట్టాలి. ఏం ముగ్గురు వెళ్తారు? నాలుగో మంచి లేడు.
ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ పేరు మార్చింది
ఆహా హా హా.
rowdy boys one forty three ముందు ఫస్ట్. ఆహా, రౌడీ బాయ్స్ వన్ ఫార్టీ.
రెండో రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
కానీ సినిమా సెకండ్ హాఫ్ లోనే క్లైమాక్స్ బాగుండేది, ఇప్పుడు కాదు.
నేనా ఆ బండ్లు అన్ని పార్ట్లన్నీ ఇప్పి మళ్ళీ బిగించేస్తా. ఇప్పుడు ఆ ఆటో తోలుతున్నా. ఆడ పెట్టింది ఆటో
ఆహా హా హా
సిటీలో పోలీస్ స్టేషన్
కేకలేయాలా, కేరింతలు కొట్టాలా,
రిజిస్టర్ ఆఫీస్ తెలుసా? పోలీస్ స్టేషన్ పక్కన రిజిస్టర్ ఆఫీస్ తెలుసా? నా పేరు చెంజి వెంకటేష్ రెడ్డి. చెంజి వెంకటేష్ రెడ్డి.
కేకలు విజిల్స్, కేకలేయాలా, కేరింతలు కొట్టాలా. ఒక్కసారి నాది కాదనుకొని కొడితేనే ఇలా ఉంటే ఊరు నాది, జనం నా వాళ్ళు, వాళ్ళ సమస్య నాది, వంశం నాది అని కొట్టానంటే పది నీ అప్ప పది తరాల వంశంలో మగబిడ్డ పుట్టాలంటేనే భయపడతాడు. అయ్యా జనాలు గుంపులు ఎక్కువ వస్తున్నారు కోట్లకి, ఒకసారి అర్థం చేసుకోండి వాళ్ళు ఎక్కడ తోలుకోవాలి ఎద్దులు.
నీకేమన్నా తొడగొడితే మొట్ట
ఆహా హా హా
హాయ్ అన్న.
మూడవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత మూడవ రౌండ్ లో చెప్పమంటారా ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. కేకలేయాలా, కేరింతలు కొట్టాలా? ఆహా హా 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 కేకలు విజిల్స్. ఆహా హా హా పులి బోన్లో ఉన్నప్పుడు బచ్చాగాడు కూడా ఆడుకుంటాడు. బయటికి వచ్చి బరిలేకి దిగితే వేట మొదలవుతుంది. ఆపటం కష్టం.
చెన్న సాయి హాయ్ అన్న.
నా ప్రసన్న ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
నేను ఇరవై సెకండ్ ఎంత ఎంతలో
రెండో స్థానానికి నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. చివరి జతగా
చిన్నగా అయ్యి ఫస్ట్ ప్రైజ్
విజిల్స్. ఆహా హా హా హా.
ఆ మాట వచ్చేసల్లా ఇంకా రెండు
శ్రీ వరాహ ఆంజనేయ స్వామి వార్షిక ఉత్సవాలకు విచ్చేసిన ఈ రోజు.
పెద్ద
అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి.
అన్నా ఎక్సలేటర్ కింద
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేకలేయాలా, కేరింతలు కొట్టాలా?
నో అన్నా డబల్ స్టాండ్ వేసి కొట్టాలి కిక్కు.
కేకలేస్తే ఆ చివరికి వెళ్ళిపోతాయి. ఆహా హా హా హా. ఎర్రతోలు కదా స్టైల్ గా ఉంటాడనుకుంటున్నావేమో. మాస్ పూరా మాస్. కేక. ఆరవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేకలు ఆహా హా హా. పాతికేళ్ల నా కొడుకు నా కళ్ళ ముందుకు వచ్చి నిలబడేంత వరకు వాడి కంట్లో భయం లేదు, ఒంట్లో బెదురు లేదు, వాడి దెబ్బకు తిరుగులేదు. ఏం చెయ్యాలి వాణ్ణి, ఎలా ఆపాలి? ఆహా హా హా. కేకలు, విజిల్స్.
దయచేసి కొంచెం దూరంగా వెళ్ళాలి ప్లీజ్, లైన్ దూరంగా వెళ్ళాలి దయచేసి. బండకు అడ్డ రావద్దు, దయచేసి దూరంగా వెళ్ళాలి.
పోలీస్ వారి విజ్ఞప్తి మేరకు అవుటర్స్ అంతా లైన్ దాటాలన్నా. కేకలు, విజిల్స్. ఏడవ రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వాతావరణం మందపడిగా మారుతాంది రౌండ్ రౌండ్కు. ఆహా హా హా హా. కేకలేయాలా, కేరింతలు కొట్టాలా? మొదటి బహుమతి సిక్స్టీ థౌజండ్ రూపీస్, అరవై వేల రూపాయలే రాజాలే. అరవై వేలు రెండు నెలలకు మందు ఖర్చుకు వస్తుంది. నాకైతే ఒక ఆరు నెలలు బత్తానికి వస్తుంది. ఆహా హా హా. కేకలు, విజిల్స్.
ఈ జతతో ఈ రోజు యొక్క కుంపిణీపురం గ్రామంలో భోగాంజనేయ స్వామి సన్నిధిలో నిర్వహించినటువంటి ఓల్డ్ కేటగిరీ విభాగం విజయవంతంగా ముగించబడతాయి. ఆహా కేకలు, విజిల్స్. ఎనిమిదవ రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషం వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి ఇటు చివరికి వచ్చి పదమూడు అడుగుల దూరాన్ని లాగితే రెండో బహుమతి సాధిస్తారు. అటు చివరికి వెళ్ళాలా, తిరగాల, మరలా ఇటు చివరికి రావాలా, పదమూడు అడుగుల దూరాన్ని లాగాల. మన అనంతపురం నుంచి నందలూరుకు రావాలా, మళ్ళీ తిరుక్కొని కడప వరకు పోవాలా. కొండలు ఈ రోజు కాదు, బైపాస్ లోనే. కాకా ఆహా హా హా. అయ్యా, జనాల ముందర ఎక్కువ వచ్చినారు, ఒకసారి గమనించుకోండి. సమయం మీకు ఐదు నిమిషాలు ఉన్నది. కాకలు, విజిల్స్. ఆహా హా హా. ఎక్క తొక్కినా వదిలే ఎక్కినట్టుందా కాలేజీ. తొమ్మిదవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాల ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సమయం ఏడించుల దూరాన్ని లాగితే రెండో బహుమతి యాభై వేల రూపాయలు సాధిస్తారు. కేకలు, అవకాశాలున్నాయి. నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి. ఆహా నీ జీవో గవర్నమెంట్ ఆర్డర్, నా జీవో గాడ్స్ ఆర్డర్. భయం నా బయోడేటాలోనే లేదురా బోసిడికే. రైటా రాంగా? నర్రకట్టం మొదలు పెడితే ఏ పార్టీ ఏదో ఇంట్లో వాళ్ళకు కూడా తెలియదు. సమయం మూడు నిమిషాలు ఉన్నది, మూడు నిమిషాలు ఉన్నది సమయం. అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి. పన్నెండు అడుగుల ఏడంగులాల దూరాన్ని లాగాలి. పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటివా? ఫైరు. పెట్రోల్ లేకపోయినా మంట మండుతాది. పదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. రెండో బహుమతి యాభై వేల రూపాయలు సాధిస్తారు. సమయం రెండు నిమిషాలు ఉన్నది. మొదటి బహుమతి సాధించాలంటే ఆ చివరికి వెళ్ళాలా, మరలా ఈ చివరికి రావాలా, తిరిగి ఎనభై రెండు అడుగుల దూరాన్ని లాగాల. కర్ర తీసుకో, కర్ర. ఆహా హా హా
అన్న అయిపోతానే
కేకలు, విజిల్స్. పన్నెండు అడుగుల ఏడు అంగుళాలు. Okay right. నిమిషం ముప్పై సెకండ్లు సమయం ఉండగానే ఎత్తుకు లైట్ గా కాలు నొప్పిందని చెప్పి నిమిషం ముప్పై సెకండ్ల సమయం ఉండగానే పోటీ నుంచి విరమించుకున్నారు. టేప్ తీసుకున్నా,
అన్న రెండో బహుమతిని అయితే కైవసం చేసుకున్నాయన్న ఈ యొక్క గిత్తలు. Thank you అన్న.
టేప్ తీసుకున్నా.
అన్న రెండో బహుమతిని అయితే కైవసం చేసుకున్నాయన్న కోనేపల్లి టైగర్, అక్కంపల్లి టైగర్. మొదటి బహుమతి సానపరెడ్డి సతీష్ రెడ్డి గారు. మూడవ బహుమతి వచ్చేసి నా ఎన్వీఆర్ఆర్ బుల్స్ నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా అన్న. ఐదవ బహుమతి వచ్చేసి
శ్రీ ఆంజనేయ స్వామి వార్షిక ఉత్సవాలకు విచ్చేసిన భక్తజనులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.
తలారి పెద్దశరభయ్య గారు అన్న. అన్న లైవ్ ఈరోజు నాకే సాటిస్ఫై లేదన్న, సిగ్నల్ లేక.
లక్ష్మీ నరసింహస్వామి.